హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరు మన ఛానల్ సపోర్ట్ చేయండి బ్రదర్. మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో పెడుతుంటాను. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చి మీ జీవాలు ఎవరైనా అమ్మకానికి పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ ఎంత, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కావాలనుకున్న మీ జీవాలు పొట్టేళ్ళైనా సరే, గొర్రెలైనా, మేకలైనా ఏ అయినా సరే కావాలనుకునే వాళ్ళు మీ కింద టైటిల్లో మీ నెంబర్ పెడతాను కాబట్టి మీ నెంబర్ కాల్ చేసి మీ ఊరు దగ్గరకు వచ్చి మీ విలేజ్లో వచ్చి మీ గొర్రెలు కొని తీసుకెళ్తారు బ్రదర్. ఇలా మన ఛానల్లో మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్కి మీ జీవాల వీడియో తీసి మీ డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్ అయితే నా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మనకి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు వచ్చేసి మనకి 33 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి అన్ని 5 మంత్స్ పిల్లలు బ్రదర్. 4 మంత్స్ పిల్లలు ఒక 4 5 కనిపిస్తున్నాయి, మిగతా అన్ని 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ప్రతి ఒక్క పిల్ల కొమ్ము కొట్టిన పిల్ల మనకి 5 మంత్స్ పిల్లలు ఎక్కువగా ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు అయితే ఒక 4 5 కనిపిస్తున్నాయి, మిగతా అన్ని 5 మంత్స్ పిల్లలు. ఇవి మనకి లైవ్ వెయిట్ ప్రకారం బ్రదర్ వచ్చేసి మనకి 15 నుంచి 20 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. 15 కిలోల నుంచి 20 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయని చెప్పారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 16,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి ఓబులేపల్లి విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఓబులేపల్లి విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్కైనా కాల్ చేయండి. కింద టైటిల్లో నా నెంబర్ కూడా ఉంటుంది, నా నెంబర్కైనా కాల్ చేయండి. బ్రదర్ వాళ్ళకి చెప్పారంటే పూర్తి డీటెయిల్స్ బ్రదర్ వాళ్ళతో మాట్లాడవచ్చు మీరు. ఇవే కాకుండా మన కాడ ఇంకా ఒక 4-5 బ్యాచ్లు ఉన్నాయి. అవి కావాలన్నా సరే, అంటే మనకి 6 మంత్స్ 7 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. కాబట్టి 4-5 బ్యాచ్లు ఇవే కాకుండా మనకి మీరు వచ్చారంటే నేను దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి చూపిస్తాను. మీకు నచ్చాయంటే ఈ బ్యాచ్ అయినా తీసుకోవచ్చు, లేదనుకుంటే ఇంకా పెద్ద పిల్లలు కావాలంటే పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి బ్రదర్. ఏవైనా మనకి 4 మంత్స్ పిల్లలైనా సరే, 5 మంత్స్ పిల్లలైనా, 6 మంత్స్ పిల్లలైనా, ఏ పిల్లలు కావాలన్నా, మేకలైనా సరే, గొర్రెలైనా సరే, ఏవైనా సరే మన విలేజ్ల్లో రైతు వారీగా దొరుకుతాయి. కాబట్టి మీరు కాల్ చేశారంటే మీకు ఎలాంటి జీవాలు కావాలన్నా సరే, మేకలైనా సరే, పొట్టేలైనా, గొర్రెలైనా ఏవైనా సరే కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేశారంటే నా నెంబర్కి కాల్ చేసి మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను బ్రదర్. నేనే దగ్గరుండి మీకు మాట్లాడైతే ఇప్పించి ట్రాన్స్పోర్ట్ బండి కూడా మాట్లాడి పంపిస్తాను. ఓకే బ్రదర్, చాలామంది వీడియో తీసేటప్పుడు జూమ్ చేయడం కానీ లేదంటే పొలంలో తిరిగేటప్పుడు కానీ వీడియో తీయొద్దని చెప్తున్నాను. అయినా కూడా మన వాళ్ళు అదే చేస్తున్నారు. వీలున్నంత వరకు ఇట్లా మన దొడ్లో ఉన్నప్పుడు లేదంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు వీడియో తీస్తే అర్థమవుతుంది పిల్లలు ఎలా ఉన్నాయి ఏందని చూసేదానికి అర్థమవుతుంది. చాలా దూరం నుంచి వస్తుంటారు కాబట్టి కాబట్టి మనం తీసేటప్పుడే వీడియో నీట్గా తీసి పెట్టామంటే చూసేవాళ్ళు దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం తేడా కనిపిస్తుంది. మనం పొలాలలో తిరిగేటప్పుడు కానీ లేదంటే వీడియో తీసేటప్పుడు జూమ్ చేసి తీస్తారు. అవి మన అన్న వాళ్ళు చూస్తే అక్కడ చూస్తే వీడియోలో పెద్ద పిల్లల్లాగా కనిపిస్తాయి, దగ్గరకు వచ్చి చూస్తే చాలా చిన్న పిల్లల్లాగా కనిపిస్తున్నారు బ్రదర్. ఎందుకంటే నాకు కూడా అలా జరిగింది కాబట్టి నేను వీడియోలో చెప్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే కొనాలి అనుకునే వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేసి విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసుకొని బేరం చేసుకొని తీసుకెళ్ళండి. లేదు అవి మీకు నచ్చకపోతే నాకు కాల్ చేయండి, నేను చుట్టుపక్కల ఏరియాలో ఉంటాయి కాబట్టి నేను తీసుకెళ్ళి మీకు మాట్లాడి ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, చాలా వరకు నేను చెప్పేది ఒకటే, ఎప్పుడు కూడా క్యాష్ అనేది తెచ్చుకోండి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank.